అంజనాద్రి క్షేత్రంలో శ్రీ ప్రసన్నాంజనేయ దేవాలయంలో సుందరాకాండ పారాయణం గావించారు. కరీంనగర్ పట్టణంలోని భగత్ నగర్లో అంజనాద్రి క్షేత్రంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో సుందరాకాండ హోమమును ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమం వారం రోజుల పాటు జరుగుతుందని, ఈ వారం రోజుల పాటు నిర్వహించే పూజా కార్యక్రమాలలో భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
విచక్రమే పృथिवी मेष एताम् क्षेत्राय विष्णुर्मनसे ददस्यन् ध्रुवासो अस्य कीरयो जनासः रक्षितगुं सुजनिमाचकार तीर्देवः पृथिवी मेष एताम् विचक्रमे सुदर्च सम्महित्वा प्रविष्णुरस्तु धवलस्तवीयान् केशगृह्यस्य स्थविरस्य नाम अतो देवा अवन्दनो यथा विष्णुर्विचक्रमे पृथिव्याः सप्तधामभिः इदं विष्णुर्विचक्रमे त्रेधा
ब्रह्मचारिणः
परायन्त सर्वतः स्वाहा।
प्रतिवेशोऽधिप्रमा
कौसल्या सुखवर्धन राम विश्वामित्र प्रियधन राम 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 जय राजा राम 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 जय सीता राम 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 जय राजा।
మణితడు సీతాదేవి పాలిటి చింతామణితడు ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ శబరి పాలి తత్వపు రహస్యము అలరి గుహుని పాలి ఆది దైవము.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.